శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రపంచంలో గురువు లేనిది ఈ ప్రపంచమే లేదు. అజ్ఞానంలో ఉన్నవాడికి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు గురువు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు దేవగురువు, ఇతడు సద్బ్రాహ్మణుడు. గురువుకు బృహస్పతి అనేది ఉన్న నామాల్లో ఒక నామం. ఇతడికి వాచస్పతి, దేవేజ్యుడు, అంగీరస, జీవ అనే ఇతర నామాలు కూడా ఉన్నాయి. ఆదివారం మొదలయ్యే వారాలలో గురువుది 5వ స్థానం, అందుకే దాన్ని బృహస్పతి వారము కూడా అని అంటారు, గురువారము అని కూడా అంటారు. గురుగ్రహం పురుషగ్రహం. దీనికి అధిదేవత బ్రహ్మదేవుడు. రుచులలో తీపికి కారకుడు గురువు. వయస్సు 30. ప్రకృతి కప ప్రకృతి. హేమంత ఋతువుకు అధిపతి గురువు. తత్వం ఆకాశతత్వం. దిక్కు ఈశాన్య దిక్కు. ఇతడు ఈశాన్య దిక్కును సూచిస్తూ ఉంటాడు. లోహము బంగారము. బంగారు లోహంలోనే పుష్యరాగాన్ని పెడతారు. రత్నము పుష్యరాగము. గురువు దిగ్బలం కలిగి ఉంటాడు. గోదావరి వింధ్య పర్వత నడుమ ఉన్న భూమికి గురువు అధిపతి. గురువు పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రములకు అధిపతి. అంటే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు గురుదశ ప్రారంభ దశ. గురువు కర్కాటక రాశి ఉచ్చరాశి. గురువుకు మకర రాశిలో నీచ స్థితిని పొందుతాడు కాబట్టి నీచరాశి makara rasi. గురువు ధనుసు రాశిలోను మీనరాశిలోను ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు.
గురువుకు మిత్రులు రవిగ్రహము, చంద్రగ్రహము, కుజగ్రహములు. అలాగే శత్రుగ్రహములు బుధగ్రహము, శుక్రుడు, సముడు శనీశ్వరుడు. గురువు 16 సంవత్సరములు ఉంటాడు. రిపీట్, గురువు 16 సంవత్సరములు ఉంటాడు దశలో. స్వభావం మృదు స్వభావం, సత్వగుణం రిపీట్, సత్వగుణం శుభగ్రహం గురువుది. జీవులు ద్విపాదులు, స్థానం ధనాగారం, ఆత్మాధికారకత్వం, జ్ఞానము, ధాతువు, కొవ్వు, కుటుంబ సభ్యులు, పుత్రుడు, గృహ, దిగ్బంధం, తూర్పు, వర్ణము పసుపు. రాశి ఉండే కాల సంవత్సరం ఒక్క సంవత్సర కాలం ఉంటాడు. సమిద రావి, మూలిక రావి, అరటి వేరు, గోత్రం అంగీరస, వేదము ఋగ్వేదము, అవతారము వామనుడు. ఈ గురుగ్రహానికి మూలమంత్రం ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతే నమః. ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతియే నమః. ఇది బృహస్పతి మంత్రం. గురువు బ్రహ్మమానస పుత్రుడు. గురువు బ్రహ్మమానస పుత్రుడు. అసలు గురువు ఎవరు? గురువు గురించి మనం పరిపూర్తిగా మొదలు మనం తెలుసుకున్నాక ఈ గురువు మేషరాశి నుంచి ఒక్కొక్క రాశిలోకి ఎలా వెళ్తున్నాడు, ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడో మనం తెలుసుకుందాం. శివ సహస్రనామాన్ని ప్రతిరోజు పఠించటం వల్ల, దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠించటం వల్ల గురువు యొక్క అనుగ్రహ కటాక్షాలకు తొందరగా దగ్గరవుతారు. అలాగే మీకు వీలున్నప్పుడు సోమవారం నాడు ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. ఇంకా ఎక్కువ కష్టాలు ఇబ్బందులు ఉన్నప్పుడు నమక చమకాలతోటి మాస శివరాత్రి నాడు శివుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. అలాగే పసుపును తిలకంగా మీ నొసట్న దిద్దుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ పరిహారాలు పాటించడం వల్ల తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారమై మీరు ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండేటువంటి సమయం ఏర్పడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. makara rasi. ఈ makara rasi వారికి మే 1 నుండి 2024 సంవత్సర చివరి వరకు 5వ స్థానంలో పంచమ స్థానములో వృషభ రాశిలో గురువు సంచరిస్తున్నాడు. కావున ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. వీరికి ధనము ధాన్యము మంచి అభివృద్ధిలోనికి ఉంటారు, అభివృద్ధికరంగా ఉంటారు, లాభదాయకంగా ఉంటుంది. చేపట్టిన పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసేటువంటి అవకాశం మీకు వస్తుంది. కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కొచ్చి విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. బంధువుల వలన సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. వృత్తి వ్యాపార పరంగా ఉన్నత పదవుల్ని అధిరోహించేటువంటి అవకాశం ఉంది. అలాగే మానసిక ప్రశాంతతని కలిగి ఉంటారు. కొత్త కొత్త పనులన్నీ కూడా ఏ విధంగా చేయాలి అనేటువంటి ప్రణాళికలు వేసుకుంటారు. గురువు అనుగ్రహం ఉంది కాబట్టి మీరు దేంట్లో పెట్టుబడి పెట్టినా కూడా ధనం అధికంగా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలి అంటే ఈ మకర రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలి అంటే గురుగ్రహాన్ని మనస వాచ కర్మ పరిపూర్తిగా ఈ పరిహారాలన్నీ చేసుకోండి. తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా బాగుంటారు. సర్వే జనా సుఖినో భవంతు.